దినం వైస్ చైర్మన్ మున్సిపల్ వైస్ చైర్మన్ బంగారెడ్డి భూచంద్రారెడ్డి అనే అతను సర్పంచ్ ఎక్కడ చూసినా అవినీతి ఎవరు చూసినా డబ్బులు ఇస్తే సంచులు ఇస్తే తెల్లవారి రోడ్లు పడతాయని అంటున్నాడు అది పెద్ద ఆయనకు భాగమనడం ఎంత నీచాతి నీచమైన అబద్దాలు అంటే అంత నీచమైనటువంటి అబద్ధాలు చెప్తున్నాడు అయ్యా బంగారెడ్డి నువ్వు ఆయిల్ మిల్లులో గుమ్మస్తాగా ఉన్నప్పుడే మేము రెండు ఆయిల్ మిల్లులకు ఓనర్లం చూస్తా నీ అవినీతి దొంగ దొంగతనాలు చేసేవానికి తెలుసు దొంగతనం చేసేదానికి తప్పించుకోవడానికి ఏం చేయాలా ఎవరి మీద నిందారోపణలు చేయాలా మత్స్యకారు పెట్టినావు కోటి నాలుగు కోట్లు ఖర్చు పెట్టినావు ఏం చేసుకున్న స్టే మొత్తం అంతా ఉంది నా దగ్గర ఏమని అనుకున్నాము ఒక్క కుళాయి కనెక్షన్ ఇస్తే పది లక్షలు ఇస్తాడా ఎవడు నేను సర్పంచ్ అయినా ఉంటే వేల కనెక్షన్లు ఇచ్చిన వందల ప్లాన్ అప్రూవల్ ఇచ్చిన ఎన్ని అపార్ట్మెంట్లు కడతా ఉన్నారో చూసుకోవచ్చి రోడ్డు యాన్నో ఎంచర్ కంటావు చూసుకో నీ దగ్గర పక్కన ఎంపీటీసీ గారు ఆమె కూర్చోన్నారు కదా ఆమె వార్డులోనే వేసిందే ఆమె వచ్చి టెంకాయ కొట్టింది ఒకసారి కల పైపు లైన్ వేయాలా డ్రైనేజ్ చేయాలనే దానికి కూడా ఆమె వచ్చి టెంకాయ కొట్టింది ఆమె ఎంపీటీసీ మండలం నీ చేతిలో ఉంది ఒక్క రూపాయి ఏమన్నా ఆమెకి ఇచ్చినావా ఒక్క లక్ష రూపాయలు ఏమన్నా ఆమె వార్డులో ఏమైనా ఖర్చు పెట్టినావా నేను పంచాయతీకి ఖర్చు పెట్టినా పంచాయతీ జనరల్ ఫండ్ ఐదున్నర కోటి రూపాయలు మీ బావ తీసుకున్నాడు నేను సర్పంచ్ అయినా ఉంటే ఐదున్నర కోటి రూపాయలు తీసుకున్నాడు రా చూపిస్తా అది తీసుకున్నాడు ఎవరికైనా నాయకులకు ఇచ్చినాడా అమ్ముకున్నాడు టెన్ పర్సెంట్ తో అమ్ముకున్నాడు గ్రీన్ ల్యాండ్ అయితేనేమి పైపు లైన్లకు అయితేనేమి ప్రతి ఒక్క దానికి బలవంతంగా ఐదున్నర కోటి రూపాయలు జనరల్ ఫండ్ తీసుకున్నాడు ఒక పంచాయతీలో ఒక జనరల్ ఫండ్ ఐదున్నర కోటి తీసుకొని నువ్వు నీ హుకుం జారీ చేస్తావు అమ్ముకున్నావు నీకు నేను నువ్వు అమ్ముకునేదానికి నేను బిల్లులు ఇచ్చినా ఎవడన్నా నాకు ఒక రూపాయి ఇచ్చేయడం చూపించామని సొంతం నీ బామటిది కౌన్సిలర్ ఎనభై లక్షల రూపాయలు వర్క్ చేసినాడు ఎనిమిది రూపాయలు ఏమన్నా ఇచ్చాడో మన నేను ఇచ్చినా నేను డబ్బులు ఒక్క రూపాయి కురక తీసుకోండి టీ కాపీ తాపిచ్చి ఇచ్చినా నీ బామర్ది ఉన్నాడు నీ బామర్ది అబద్ధం చెప్తాడా చెప్పించుకో చెప్పమన్ ఏమన్నా పది రూపాయలు ఇచ్చి బిల్లు తీసుకున్నానని గోపవరం ఓవయ్యా దాదాపు కోటి రూపాయలు పనిచేశాడు ఆ కోటి రూపాయలు మీ బాబు ఎంత చూస్తున్నాడు అడుగు పర్సంటేజ్ జనరల్ పండు ఇచ్చిన డబ్బు పల్ల నన్ను మాట్లాడతావు ఒక కులాకనే సిరిచే పది లక్షలు ఇస్తారా మరి నువ్వు ఎంత మటుకు నువ్వు మున్సిపాలిటీలో ఎవడు లేకోకుండా నేనే రాజును నేనే మంత్రిని నేనే బోసడిగా అని చెప్పి చేసాను నువ్వు ఎంత ఎన్ని కోట్లు కొట్టినావు సిగ్గు లేకుండా మైదుగురు రోడ్డు స్మార్ట్ సిటీ చేస్తాను నేను చేసిన దాంట్లో వర్క్లో నువ్వు పది పేసాలు భాగం కూడా పావుల భాగం కూడా లేదు వర్క్ రా నువ్వు చూసుకో ఎంత పటు ఎన్ని అడుగులు నువ్వు ఎడల్పు చేసినావు నేను ఎన్ని అడుగు ఎన్ని అడుగులు ఎడల్పు చేసినా ఎక్కడే కానీ కాంట్రవ్యూషన్ లేకుండా అనేది నేను నాకు అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు నాకు డబ్బులు ఇచ్చానికి కుస్తావు నువ్వు ఎవరు రా ఒకరితో పలికి మనిషి అయితే నువ్వు ఒకరితో పలికి నువ్వు నేను యాభై అడుగుల పైన కొట్టు పని చేస్తా వస్తానా ఎక్కడే కానీ కాంట్రవ్యూషన్ లేకుండా ఎవరే కానీ అడకున్నా నువ్వు దాంతో పెద్ద ఆయనకు వాటా ఇస్తా అంటావా పిల్లలు పిల్లలు చిన్న పిల్లలు ఉంటే వాళ్ళతో ఎనిమిది లక్షలు లెక్క తీసుకున్నారు మీ బావ ఉద్యోగం ఇప్పిస్తానని వాళ్ళు పోయి ఇంట్లో ఇచ్చినాడు చిన్న పిల్లలు వాడు చనిపోతే వాళ్ళ పిల్లని ఈ కూడా ఫీజులు కట్టి చదివిస్తాను నేను ఎనిమిది లక్షల డబ్బులు ఇచ్చి నువ్వు అంటున్నావు అమృతానగర్ లో బ్రహ్మాండంగా చేసినా అని నీ మొహానికి అమృత నగర్ లో నువ్వు చేసినావా నన్ను చూసి ఇచ్చినాడు జగన్ సారు అక్కడ ఆ పాదయాత్రలో పోయేటప్పుడు నన్ను అడిగినాడు ఇది మీ నాన్నగారు ఇచ్చినటువంటి అమృత నగరు పెద్దలు వరదరాల్ రెడ్డి గారు ఇచ్చినారు ఇచ్చి దీన్ని డెవలప్ చేసినారు దాదాపు మూడు వందల చిల్లర ఎకరాలు ఇది ఖచ్చితంగా మీరు సీఎం అయితేనే దీన్ని పడుతుంది చేయాలి సార్ అని చెప్పిన ఇచ్చినాడు అంత ఎందుకు నువ్వు అంటావు ఐదు కోట్ల రూపాయలు నాకు ఉర్కాడలతో పంపించాడు జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఉన్నటువంటి అభిమానం తప్పుడు కాకపోతే నువ్వు దాన్ని కూడా దాంతో పర్సెంటేజ్ తీసుకున్నావు ఇరవై నాలుగు లక్షల రూపాయలు పర్సెంటేజ్ తీసుకుని కూడా ఒకటిన్నర సంవత్సరం పిల్లులు కాకోకుండా ఆపుతాను నువ్వు రమ్మన్ ప్రమాణం చేస్తావు రమ్మను ప్రమాణంలో అయితే అతనికి ఇల్లు అతనికి ఇల్లు నాకు చాదు నీ బాబా నీ బావ కిరణ్ సాయి కిరణ్ ఒకటి కోటి యాభై లక్షలతో మున్సిపల్ నిధులు నువ్వు అంటావు డంపింగ్ యార్డ్ అని డంపింగ్ యార్డ్ కి ఒకటిన్నర కోటి రూపాయలు నువ్వు రోడ్ వేస్తావా నీ బావ పక్కన వెంచెళ్ళు వేసుకున్నాడు ఆ వెంచెళ్లలో వేస్తావా చూడ రోడ్లు చూడి ఎవరినన్నా ఇల్లు కనపస్తోందా ఇండ్లు ఏమన్నా కనపస్తోందేమో చూడమన్ ఇట్లా ఇది ఒకటి కాదు ఎన్నో ఉన్నాయి నేను నిన్న నువ్వు చూపించాట పెట్టి పెంచర్లలో చూసి ఆయనకి డబ్బు కూడా రాదు ఇప్పుడే నేను వేసిన పది లక్షలు అక్కడ శాంక్షన్ అయింది ఎప్పుడు మీ బావ మీ బావతో కలిసి ఉండేప్పుడు పది లక్షలు శాంక్షన్ అయింది జనరల్ ఫండ్ ఐదు లక్షలు ఐదున్నర కోటి రూపాయలు నువ్వు తీసుకున్నావు ఐదున్నర కోటి రూపాయలు స్టాంపు డ్యూటీ ఒకటి దాదాపు పద్దెనిమిది నెలలు అయింది స్టాంప్ డ్యూటీ రాలే కొత్తవల్ల పంచాయతీకి ఎవరైనా కానీ ఇల్లు కట్టుకుంటే ప్లాన్ అప్రూవల్ తీసుకుంటే ఇంతవరకు కుడా అనే సంస్థ ఉంది కూడా నింటి ఇంత వరకు డబ్బులు రాలేదు దాదాపు రెండు కోట్ల రూపాయలు రాలే ఇప్పటికీ పన్ను రాబట్టలేదు పంచాయతీ డెవలప్ చేస్తారు నేను సొంత నిధులతో పెట్టి చేస్తాను ఏదో ఒక రోజు డబ్బులు వస్తే తీసుకోవచ్చులే అనే ఉద్దేశంతోనే సజ్జులు ఇస్తే తెల్లహారాలు రోడ్డు పడతా అంట సరే పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు అయినప్పటి నుంచి నేను ఎక్కడ రోడ్లు వేసినాను ఎవరు ఎవరు రోడ్లు వేసినాను ఎక్కడ చూ చూపిస్తామని పెద్దాన కాకముందు పెద్దాన గారా ఈ రోజు ఈసారి ఎలక్షన్లప్పుడే నేను జాయిన్ అయినా అంత అంతా నేను వైసీపీ లోనే కదా ఉన్నింది మీ బావే కదా ఎమ్మెల్యేగా ఉన్నింది ఏం చేసినాడు నన్ను నన్ను తొక్కాలని చూసినా అతను తొక్కున్నాడు మరి ఎంత మటుకు సంచులు ఎన్ని సంచులు చూసుకున్నాడు నా పంచాయతీలోకి వచ్చి కొన్ని కోట్లు తీసుకుపోయినాడు నీ బావ అక్రమంగా అక్రమార్జన చేసి అది చూపింటే ఆధారాలతో కూడా చూపిస్తాను నేను శ్రీనిధికి నీ శ్రీనిధి అతన్ని భయపడించి పది లక్షలు లెక్క చూసినాడు అతన్ని కూడా మళ్ళీ భయపడిస్తావు ఒక వెంచర్లో భయపడిచ్చి దాదాపు ఎనిమిది లక్షలు తొంభై లక్షలు తీసుకున్నావాట ఆటో నగర్ వాళ్ళ పరిస్థితి ఏమైందా ఊరు ఇచ్చిపోయినాడు అతను రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాను రోడ్లు లేపిస్తా నేను అది చేస్తా ఇది చేస్తానని ఏమి చేసినావు నువ్వు మళ్ళా ప్రకాశ్ నగర్లో నేను బృందావనం చేస్తా రాత్రిపూట దీని రూపురేఖలు మాకు నా సొంత నిధులు మూడు కోట్లు పెట్టాను ముప్పై ముప్పై మూడు లక్షలు పెట్టినావా నువ్వు చేయించినావు ఎవడా ఊర్క కాంట్రాక్టర్ చేసాడు ఏమైంది వాడు లేడు అయిపోయింది వన్ పని మళ్ళా అవన్నీ నేను సొంత నిధులు అన్నావు ప్రతి ఒక్కదానికి బిల్లులు ప్రొడ్యూస్ చేసుకున్నావు నేను చెప్తే నోటికి వచ్చినట్టు అబద్ధాలు అమృత నగర్ అంటున్నావు అమృత నువ్వు డెవలప్ చేసా వరదరాల్రెడ్డి వరదరాలరెడ్డి గారు పెద్ద ఇండ్లు ఇచ్చినాడు రాజశేఖర రెడ్డి గారు అది మూడు వందల అరవై ఐదు ఎకరాలు ఇచ్చినాడు ఎవరు లేనప్పుడు నేను వెళ్ళి ఐదు ట్యాంకర్లతో సొంత నిధులు పెట్టి నిధులు వాటర్ తోలినా నేను వచ్చినప్పుడు అక్కడ ఎక్కడైనా కానీ రోడ్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి రోడ్లు తెప్పించుకున్నాను తెప్పించి మీ బాబు ఎమ్మెల్యేగానే ఉండొచ్చు పర్సెంటేజ్ ఎంత తీసుకున్నాడమ్మా ఎనిమిది కోట్లు వస్తే వర్క్ అక్కడ పదహైదు కోట్లకు తీసుకున్నాడు డబ్బు పదే నేను ఒక కోటి నాలుగు లక్షల రూపాయలకు ఇస్తే నేను పది లక్షలు నాతో తీసుకున్నాడు ఆ పది లక్షలు ఇంకొకటి పది లక్షలు అయితే లాస్కి అయ్యేది అరవై లక్షలు బిల్ అయింది ఎంత లాస్ అయిందని ఒక్కొక్కరికి అయ్యన్నీ నేను ఇట్లా కాగితం పెట్టి రాసి ఇచ్చిన అయ్యన్నా ఇది దెబ్బతింటానారు మన వాళ్ళు అంతా దెబ్బతింటా అని ఏం లేదు ఆయనకు వస్తుంది కదా ఇది ఒక్కటి కాదు ఇది ఓన్లీ శాంపిలే తండిగా ఉండాయి నువ్వు ఇరవై ఐదు లక్షల వరకు ఇరవై ఐదు రోడ్డు కాలువ ఇప్పుడు చేసే కాలువ నువ్వు కోటి ఇరవై ఐదు లక్షలు ఎట్లు ఇచ్చిన అంటావు ఇవే కాదు మేధావి నువ్వు మున్సిపాలిటీలో ఎన్ని ఎన్ని చేసినావు ఎన్ని దందాలు చేసినావు మున్సిపల్ పార్క్ ఏమైంది ఎంత పెట్టినా నువ్వు మున్సిపల్ పెద్ద హాస్పిటల్ దగ్గర రోడ్డు ఎంత ఎట చేసినా ఎవరి కోసం చేసుకున్నావు పది కోట్లు నీ బావ మీ పెద్ద బావ కళ్ళల్లో ఆనందం చూసేదానికి చేసినావు అంతేగాని అక్కడ ఉన్నటువంటి మసీదును పడగొట్టావు భద్రం మంచి పద్ధతి కాదు చేసే పనులు బ్రహ్మాండంగా చేసే ప్రతి ఒక్కరు మెచ్చుకుంటా అంటే నువ్వు నా మీద బురద లేదా ఇస్తావా పెద్ద ఆయన పెద్ద ఆయన అంటావా పెద్ద ఆయన వాటా తీసుకున్నాడు ఎంత వాటా అంటావా నీకు తెలియదు నీ బావకుడుగా పెద్ద ఆయన దగ్గర పని చేసినాడు ఎంత ఇచ్చినాడంట మీ పెద్ద పెద్ద ఆయనకు పెద్ద ఆయన మీ బావటా పర్సంటేజ్ తీసుకుంటావా రమన్ ఆయన పర్సెంటేజ్ తీసుకుంటే ఇప్పుడు ఆ ఎన్ఆర్జీస్ కింద ప్రతి ఒక్క ఊరికి పెట్టినాడు ఒక్క ఊరికి పత్తి ఒక్క ఊరికి పెట్టినాడు ఎప్పుడయ్యోడ కానీ ఒక కనీసం టీ గుడి తావా అన్నాడు తా తాగిపోండి అంటాడు బాగా చేయండి బాగా పని చేయండి బాగా డెవలప్ చేయండి ఇప్పుడు కూడా అక్కడ నాకు తెలియకుండానే ఐదో సార్లు చూసి పిన్నాడు బాగా చేస్తున్నారా పని అనేది అది ఆయన నైజాం నీ బాబు నైజాం ఇంట్లోకి పిలుచుకొని ఐదు కోట్ల రూపాయలు వరకు నిధులు నామినేషన్ ఇచ్చి పంపిస్తే జగన్ సార్ నాకు డబ్బులు కావాలా డబ్బులు కావాలని చెప్పి అందరిని బెదిరించి చేస్తావా తీసుకుంటావా ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినా నేనే లేకుండా చేసావు అది మూడున్నర సంవత్సరం మూడున్నర కోటి రూపాయలు అమృత నగళ్ళ డే నైట్ కష్టపడి పనిచేసి దాని బిల్లు పెట్టనీయవు చెక్కు బుక్ చెక్కు బుక్కులు తీసి ఎం బుక్లు తీసా ఇంట్లో పెట్టించుకుంటావు ఏ అంత ఇదే ఊరుకున్న అధికార పార్టీలో ఒకే పార్టీలో ఉండమని చెప్పి అన్నాం అప్పుడు పోరాడినాను ఏం చేసుకున్నావు పద్ధతి కాదు నీ బావ నువ్వు సీరియల్ ఉన్నాయి ఒక్కొక్క సీరియల్ దండిగా ఉన్నాయి రాజీనామా నువ్వు నువ్వు రాజీనామా అంటున్నావు నువ్వు రాజీనామా చేస్తా నిరూపిస్తా అంటావు నువ్వేంది రాజీనామా చేసేది టైం అయింది దగ్గరికి టైం దగ్గర నెల నీ బావ ఉద్యోగాలు గుర్రెడ్డి శేకిరెడ్డి కళ్యాణ మండపం ఎదురుగా ఇరవై రెండు సెంట్లు ఒకరు దొంగ పట్ట దొంగ సంగం చేసి రిజిస్టర్ చేసుకుంటే నలభై ఐదు లక్షలు తీసుకున్నావు ఆ పది రోజులకు నలభై ఐదు లక్షల రూపాయలు నీకు ఇచ్చి పది రోజులకు చనిపోతాడు ఆయన పెద్ద మనిషి అట్లాంటి రక్తం గుళ్ళు తినేది మీరు దాన ధర్మాలు చేసి లక్షల మందికి భోజనాలు పెట్టి చేసినట్టు నేను నువ్వు మాట్లాడతావు ఆ లెక్క పది లక్షలు ఇచ్చినాడు ఎవడో చూపిస్తున్నా నాయన నాకన్నా అది ఉంటుంది పది లక్షలు ఒక కుళాయి కనీస పది లక్షలు ఇస్తే మొత్తం పంచాయతీలో ఎన్ని కుళాయి కనీసలు ఇస్తుంటాయి ఎన్ని అపార్ట్మెంట్లు ఉంటాయి ఎన్ని వెంచర్లు ఉంటాయి ఎన్ని కోట్లు రావాలరా నాకు బాబు నువ్వు అదే మున్సిపల్ చైర్మన్ హుకుం జారీ చేస్తావే ఒక్కనివే ఎవరు లేకుండా ఎవరు కౌన్సిలర్లు లే ఎవరు లే నువ్వు ఒక్కనివే నడిపినావు బీసీ లీడర్ రమేష్ రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అర కోట్లు అయిపోసినా అంత అట్ట కాలనీలో ఎట్లాంటి అది వెంచర్ వేసుకున్నావు మీ బావ అమ్మినాడు మళ్ళా వెంచర్ కు మళ్ళీ ఎంత డబ్బులు రాబట్టింది ఇది కాదు దండిగా ఉన్నాయి రోజు ఒకటి ఉన్నాయి రోజు ఒక సీరియల్ ఉన్నాయి కాసుకో అమ్మా ఇబ్బంది ఎందుకు లేని కాముగానే ఉన్నాం కాసుకోను సంచులకిస్తే తెల్లవారి పెద్ద ఎమ్మెల్యే అయినప్పుడు నుండి నేను ఎన్ని సిమెంట్ రోడ్లు వేసినా ఎన్ని సిమెంట్ డబ్బులు తీసుకున్నా నువ్వు నిరూపిద్దా వాటా తీసుకున్నావా చెప్పు పెద్ద అని అంటే నువ్వు దొంగతనాలు చేసి నీ దొంగతనం చేసేదాన్ని తప్పించుకునే దానికి ఇప్పుడు బురదపుస్తావా అంటాడు ఏదో కుదరవు గుమ్మస్తాగా పనిచేసాడు నువ్వు గుమ్మస్తా ఉన్నప్పుడే నేను రెండు మిల్లులు రా బాబు అది తెలుసుకో పార్టీ పార్టీలో మీ బావ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు అధికారం వచ్చినాక ముందుకు వచ్చాను అంతేగాని పార్టీ ఎమ్మెల్యేగా అయినాక నువ్వు ఎక్కడున్నావు చూపి ఎమ్మెల్యే ఎవరు ఉండే పెద్దాన్నగా పెద్దాన్నగా ఎవరైనా మేము ఏదైనా తప్పు చేయం వస్తా అది ఇద్దరు ఆ జీవో వస్తానే జీవో అవుతానే అందరం మాజీలు కావాల్సిందే రికార్డు పరంగా అవుతాం మాజీలు నువ్వు ముందే అవుతావు నా సైడ్ ఏదోనా కానీ ఉంటేరా నేను నేను వచ్చి సర్పంచ్ వచ్చినప్పుడు కొత్త వాళ్ళ పంచాయతీ ఎట్ట డెవలప్ అయింది అడ్డ రోడ్లు అంటున్నావు అడ్డ రోడ్లకు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టినా ఒక్క రూపాయ బిల్లు చేసుకోలే అమృతనాలు అడ్డ రోడ్లకు అడ్డ రోడ్లకు మర్చిపోయినా అడ్డ రోడ్లకు కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చినా హరికిరణ్ కలెక్టర్ గారు ఉన్నారు క్యాన్సల్ చేసింది ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చి హరికిరణ్ గారి దగ్గర మీ బావ క్యాన్సల్ చేయించిన కానపల్లె గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థకు కోటి రూపాయలు ఇచ్చినాడు హరికిరణ్ గారు అది క్యాన్సల్ చేయించినాడు లెటర్ పెట్టినాడు క్యాన్సల్ చేసినాడు ఇట్లా మీరు చేపించి నేను ఏదో అంటాడు పద్ధతి కాదు ఇవన్నీ గుర్తు చేసుకోండి అరే మేము ఏం చేసినాము మేమేం ఎట్లా మా ఇది ఎట్లా అని ఆలోచన చేసుకోండి ఊరుకున్నాం లేకుంటాం ఏమందరం ఎవరమ్మ ఊరుకున్నాం స్టార్ట్ అయింది నీకు చూసుకో